గాజువాకలో మంత్రి అమర్నాథ్ చేపట్టిన గడప గడపకు పాదయాత్ర కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. జీవీఎంసీ 65వ వార్డు రాజీవ్ మార్గ్లోని సత్యమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పాదయాత్రకి శ్రీకారం చుట్టారు. గడప గడపకు వెళ్లి గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి రాష్ట్రాన్ని ప్రగతి బాటలో నడిపారని చెప్పారు. ప్రతి గడపను తట్టి సంక్షేమ పథకాలను అందించారని కొనియాడారు. సచివాలయ వ్యవస్థ ద్వారా పాలనాపరమైన సేవలను చేరువ చేశారని అన్నారు. ప్రతి ఇంటి వద్ద ఆడపడుచులు హారతులిచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, మహమ్మద్ ఇమ్రాన్, మద్దాల అప్పారావు, మద్ది శంకర్ రెడ్డి, దొడ్డి రమణ, లోకనాథం, నగిశెట్టి శ్రీను, ఈరోతి గణేష్, మంగునాయుడు, రెడ్డి జగన్నాథం, పూర్ణానంద శర్మ, పల్లా చినతల్లి, మంత్రి మంజుల, పెండ్ర రాజు, గొల్లపల్లి రాంబాబు, ఆర్మీ సతీష్, రాంబాబు, ఎల్వి రమణ, విఘ్నేష్, బొత్స వాసు, గౌష్, శౌకత్ అలీ, పెంటయ్య, రెడ్డి, దేవి, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరుగుతూ ఉంది. గడిచినటువంటి 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ పరిధిలో దాదాపు 500 కోట్ల రూపాయలతో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, దాదాపు 2000 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు, 25,000 మందికి ఇళ్ల పట్టాలు, ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా మరుగున పడిపోయినటువంటి గాజువాక హౌస్ కమిటీకి సంబంధించినటువంటి పరిష్కార కార్యక్రమాలు, ఇలాగ అనేక కార్యక్రమాల్ని ఇప్పటికే ప్రజలకు చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రానటువంటి కాలంలో మరింత మంచి చేయడానికి, మరింత సంక్షేమాన్ని అందించడానికి, మరింత అభివృద్ధిని అందించడానికి విశాఖపట్నం నగరంతో గాజువాక పోటీ పడేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. మా పార్టీ కూడా అదే దిశగా రేపు రానటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఘన విజయం సాధించిన తర్వాత విశాఖపట్నం నగరానికి ధీటుగా గాజువాకను అభివృద్ధి చేస్తామనేటువంటి మాటను కూడా ఈ ప్రాంతానికి ప్రజలకు ఇస్తా ఉన్నాం. తప్పకుండా మంచి విజయం సాధిస్తామని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి బలంగా నమ్ముతాం.